అంబేద్కర్ కోనసీమ జిల్లాఊడిమూడిలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కూలీల నుండి కొట్టిన ఆర్టీసీ బస్సు, ఐదుగురు అక్కడికక్కడే మృతి, నలుగురికి తీవ్ర గాయాలు. పి గన్నవరం నియోజకవర్గం మండలం ఉడిమూడి వద్ద ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఐదుగురు మృతి చెందారు, నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. రహదారి పక్కన ట్రాక్టర్పై ధాన్యం బస్తాలు ఎగుమతి చేస్తుండగా కూలీలను ఢీకొన్న ఆర్టీసీ బస్సు. భారీగా ట్రాఫిక్ జామ్, అప్రమత్తమైన అధికారులు.
ఏ రకంగా న్యాయం జరగాలో దానికోసం మేము మీకే మేము సపోర్ట్గా మేము ఉంటాం. మీకే సపోర్ట్, మీకే సపోర్ట్.
దయచేసి వినండి అమ్మా బాబు. పోస్ట్ మార్టం చేయడానికి తప్ప అధికారాలు నేను ఇది చేస్తానని చెప్పడానికి ఎంఆర్ఓకి రైట్ లేదు.
లేదు, అది వస్తున్నారు, ఆయన ఏం చెప్తారు చూద్దాం, చెప్తాం.
ఆర్డీఓ ఖచ్చితంగా రావాలి, ఆర్డీఓ ఖచ్చితంగా రావాలి, ఆర్డీఓ ఖచ్చితంగా రావాలి, ఆర్టీసీ డిపో మేనేజర్ రావాలి, ఎంఆర్ఓ చేంజ్.
మీరు కొద్దిగా మీరు మీ బాధను మేము నేను చెప్తాం కదా, ఆ కుటుంబానికి కానీ మీకు జరిగిన బాధ కానీ మేము తీర్చలేమండి.
అయ్యా అయ్యా
కాకపోతే ఆ కుటుంబానికి మనం ఏం న్యాయం చేయాలో మీకు
ఇంకో మాట అయితే ఆర్డీఓ ఖచ్చితంగా రావాలి అంటే చేయడానికి ఎంఆర్ఓ పోస్ట్ సరిపోతుంది.
నేను రప్పిస్తాను, నేను మీకు చెప్తానా, మీకు నేను మా పోలీస్ తరఫున చెప్తున్నాను కదా, మీకు మేము సపోర్టు.
డిఎంఆర్ రమ్మాలి. రైట్.
ఆ కుటుంబానికి ఏం చేయాలో చేద్దాం.
రావాలి.